రష్యాతో జరుగుతున్న యుద్ధంలో ఉక్రెయిన్ సత్తా చాటింది. రష్యాకు చెందిన సుఖోయ్ యుద్ధ విమానాన్ని తన సముద్ర డ్రోన్ నుంచి ప్రయోగించిన క్షిపణితో కూల్చేసింది. ఉక్రెయిన్ సైనిక గూఢచార సంస్థ జీయూఆర్ ఈ ప్రకటన చేసింది. ప్రపంచ యుద్ధ చరిత్రలో సముద్ర డ్రోన్ సహాయంతో మానవ సహిత యుద్ధ విమానాన్ని కూల్చడం ఇదే తొలిసారని కీవ్ వర్గాలు తెలిపాయి. జీయూఆర్ కథనం ప్రకారం ఈ ఆపరేషన్ను వారి ప్రత్యేక విభాగం గ్రూప్ థర్టీన్ శుక్రవారం నల్ల సముద్రంలో విజయవంతంగా నిర్వహించింది. రష్యాకు చెందిన ప్రధాన ఓడరేవు నగరం నోవరోసిస్కు పశ్చిమాన సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ఈ ఘటన జరిగింది. ఇటీవల ఉక్రెయిన్ ఎక్కువగా ఉపయోగిస్తున్న సముద్ర డ్రోన్ పై అమర్చిన మగురా వి ఫైవ్ రకం క్షిపణి ద్వారా ఈ దాడి చేసినట్లు జీయూఆర్ వివరించింది. ఈ ప్రకటనతో పాటు ఉక్రెయిన్ అధికారులు ఒక వీడియోను కూడా విడుదల చేశారు. అయితే ఆ ఫుటేజ్ ప్రామాణికతను ఇంకా స్వతంత్రంగా ధృవీకరించలేదు. ఉక్రెయిన్ భద్రతా సేవ, ఇతర సాయుధ దళాల విభాగాలతో సమన్వయం చేసుకుని ఈ ఆపరేషన్ చేపట్టినట్లు జీయూఆర్ తెలిపింది. కూల్చేసిన విమానం రష్యాకు చెందిన సుఖోయ్ ముప్పై రకమని, దీని విలువ సుమారు యాభై మిలియన్ డాలర్లు, అంటే మన కరెన్సీలో దాదాపు నాలుగు వందల పదిహేను కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ విమానం గాల్లోనే మంటల్లో చిక్కుకుని సముద్రంలో కూలిపోయిందని ఉక్రెయిన్ వర్గాలు పేర్కొన్నాయి. ఈ ఘటనపై రష్యా నుంచి ఇప్పటి వరకు ఎటువంటి అధికారిక స్పందన రాలేదు. ఉక్రెయిన్ ఈ ప్రకటన చేసిన కొన్ని గంటల వ్యవధిలోనే రష్యా బలగాలు ఉక్రెయిన్ రాజధాని కీవ్పై డ్రోన్లతో ప్రతీకార దాడికి దిగాయి. రష్యా డ్రోన్లను ఉక్రెయిన్ గగనతల రక్షణ వ్యవస్థలు అడ్డగించినప్పటికీ వాటి శకలాలు నగరంపై పడటంతో కనీసం రెండు జిల్లాల్లో నష్టం వాటిల్లింది. కొన్ని నివాస భవనాలు, పార్క్ చేసిన వాహనాల్లో మంటలు చెలరేగినట్లు అధికారులు వెల్లడించారు.